హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ Nivedita. Arjun episode number forty nine. Aarti కూడా తనని డిస్టర్బ్ చేయకుండా మౌనంగానే ఉంది. ఉదయం నుండి సాయంత్రం వరకు చాలా బిజీగా ఉన్నాడు అర్జున్. ఆర్తి, అర్జున్ ఎందుకనో నిన్ను అర్జెంటుగా రమ్మన్నాడు అని సతీష్ చెప్పడంతో ముందు నమ్మకం కుదరకపోయినా తరువాత ఒకవేళ ఏదైనా ముఖ్యమైన విషయం మాట్లాడాలని సతీష్తో కబురు పెట్టి ఉంటాడేమో అనుకుంది ఆర్తి. అందుకే అర్జున్ ఛాంబర్కి వెళ్ళింది. పనిలో పూర్తిగా నిమగ్నమైన అర్జున్ కనీసం ఆర్తి వైపు కూడా చూడకుండా తన పని తాను చేసుకుంటున్నాడు. హలో సారు, అర్జెంటుగా రమ్మనమని కబురు పంపించా, తీరా వచ్చిన తర్వాత నా వైపు చూడకుండా నాతో మాట్లాడకుండా ఏంటమ్మా పని చేసుకుంటున్నట్టు తెగ ఫోజు కొడుతున్నావు అంది ఆర్తి చిలిపిగా. ఆర్తి మాటలు కూడా వినిపించుకోవటం లేదు అర్జున్. ఓహో, అర్థమైంది. నిన్న రాత్రి వీడియో కాల్ చేసి నేను నీతో మాట్లాడిన మాటలు నీతో పాటు వేరెవరో విన్నారు కదా. సారీ డియర్, నిజంగా నేను అలా జరుగుతుందని ఊహించుకోలేదు. నువ్వు ఫోన్ చేస్తే ఒంటరిగానే ఉన్నావనుకుని నేనే చనువుగా మాట్లాడేశాను. ఎవరేమనుకున్నా పర్వాలేదులే అని ఇంకాస్త ముందుకు వస్తూ మెలికలు తిరుగుతూ మాట్లాడుతోంది ఆర్తి సంబరంగా. కానీ అర్జున్ మాత్రం సీరియస్గా పని చేసుకుంటున్నాడు. ఆర్తి వచ్చిన విషయం కానీ మాట్లాడుతున్న విషయం కూడా తను గమనించలేనంత సీరియస్గా పనిలో నిమగ్నమైపోయాడు. ఏంటి హీరో, అంత మాట్లాడుతున్నా సమాధానం ఇవ్వవు, అసలు ఏం చేస్తున్నావు అంటూ అర్జున్ భుజాలపై చేతులు వేసి చూసిన ఆర్తి ఒక్కసారిగా షాక్ అయింది. ఊహించిన విధంగా తన క్యాబిన్లో ఆర్తిని చూసిన అర్జున్ కూడా అంతే ఆశ్చర్యపోయాడు. తన చెవుల్లో ఉన్న బ్లూటూత్ బయటకు తీసి, ఆర్తి ఏంటి ఇలా వచ్చావు, నాతో ఏమైనా ముఖ్యమైన విషయం మాట్లాడాలా అన్న అర్జున్ మాటలు పూర్తిగా నీరు కారిపోయేలా చేశాయి ఆర్తిని. అంటే నువ్వు ఇప్పటి వరకు నేను చెప్పింది ఒక్కటి కూడా వినలేదా? చెవిలో ఇయర్ ఫోన్స్ పెట్టుకుని పని చేసుకుంటున్నావా అన్న ఆర్తి మాటలకు అవును అన్నట్లు తల నిలువుగా ఊపాడు అర్జున్. సరిపోయింది, ఇంకా నన్ను పిలిచావంటే ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడడానికి అనుకుని ఏదేదో ఊహించుకుని వచ్చి పిచ్చిదానిలా నేనే మాట్లాడుకుంటూ ఉండిపోయాను చూడు, ఛా అని విసుక్కుంది ఆర్తి. ఏంటి ఆర్తి, చాలా ముఖ్యమైన పనిలో ఉంటే వచ్చి డిస్టర్బ్ చేయడమే కాకుండా ఏదేదో మాట్లాడుతూ నసపెడుతున్నావు, అనవసరంగా టైం వేస్ట్ అవుతోంది. ఏమైనా మాట్లాడాలా లేదా నన్ను పని చేసుకోమంటావా అన్నాడు అర్జున్ కోపంగా. ఆ మాటలకు బాగా హర్ట్ అయింది ఆర్తి. అందుకే కోపంగా అర్జున్ వైపు చూస్తూ, ఎంతసేపు పని పని పని, ఆ పరిశోధన తప్ప మరేం గుర్తుకు రావా నీకు అనడంతో ఆశ్చర్యంగా చూశాడు అర్జున్. ఎందుకు అర్జున్ ఇలా ప్రవర్తిస్తున్నావు? ఎందుకు నన్ను కావాలని అవాయిడ్ చేస్తున్నావు? నువ్వంటే పిచ్చి ప్రాణమని వెంట పెడుతున్నాననే కదా చిన్న చూపు.
అంటున్న ఆర్తి మాటలకు, ఏంటి ఆర్తి, వచ్చింది నువ్వు, పని చేసుకుంటూ ఉన్న నన్ను ఇబ్బంది పెట్టింది నువ్వు, తిరిగి ఏడుస్తున్నది తిడుతున్నది నువ్వే, నన్నేం చేయమంటావు? అసలు నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు? ఎందుకు ఇలా బాధపడుతున్నావు? అన్నాడు అర్జున్ అసహనంగా. పిచ్చి పట్టి వచ్చాను, నిజంగానే నువ్వంటే పిచ్చి పట్టే వచ్చాను. నిన్ను విడిచి ఒక్క నిమిషం కూడా ఉండలేక నీ చుట్టూ పిచ్చిదానిలా తిరుగుతున్నాను. ఒక్కసారి నువ్వు పిలిస్తే చాలు పరిగెత్తుకుంటూ వచ్చి నీ ముందు వాలిపోవాలి అనిపిస్తుంది. అంత పిచ్చి పట్టి ఉన్నాను, అర్థమవుతోందా నీకు? అంది ఆర్తి ఆవేశంగా. అయినా ఎందుకని నన్ను పిలిపించాలి? ఎందుకని నేను వచ్చిన తర్వాత ఇలా విసుక్కోవాలి? నా పాటికి నేను నిన్ను డిస్టర్బ్ చేయకుండా పని చేసుకుంటున్నాను కదా అర్జున్, మరి అటువంటప్పుడు ఎందుకు నన్ను ఇబ్బంది పెట్టాలి అన్న ఆర్తి మాటలకు ఇంకా కోపం వచ్చింది అర్జున్కి. ఇక చెప్పింది చాలు ఆర్తి, ఆపు. ఎన్నిసార్లు చెప్పినా ఇదే సంభాషణ ఎందుకు తీసుకుని వస్తావో నాకైతే అర్థం కావటం లేదు. నీకు నా మీద ప్రేమ ఉంది, ఆ విషయం నాకు అర్థమవుతోంది. కానీ నా మనసులో కూడా నీ మీద అదే భావం ఉండాలి కదా ఆర్తి. బట్ నా మనసులో అటువంటి భావం లేదు అంటున్న అర్జున్ మాటలతో స్తంభించుకుపోయింది ఆర్తి. అంటే అంటే నా మీద నీకు ఎటువంటి భావన లేదా అంది ఆర్తి అతి కష్టంగా మాటలు కూడబెట్టుకుంటూ. నీ మీదన భావన ఉంది, అది కేవలం స్నేహ భావన మాత్రమే. మనమిద్దరం మంచి స్నేహితులం, అలాగే మనిద్దరం ఒకే రీసెర్చ్ సెంటర్లో పనిచేస్తున్న ఉద్యోగులం కాబట్టి ఆ విధంగా కూడా నాకు నువ్వు మంచి స్నేహితురాలివే. కానీ అంతకు మించిన భావాలు నాకు మాత్రం ఏమీ లేవు. అది నువ్వు అర్థం చేసుకుంటావని ఇన్ని రోజులు ఎదురు చూశాను ఆర్తి. కానీ రోజు రోజుకి నీలో అనాలోచితమైన ఆలోచనలే తప్ప అర్థం చేసుకునే భావాలు ఎక్కడా కనిపించటం లేదు. అందుకే ఈరోజు నీతో ఇలా కటువుగా మాట్లాడాల్సి వస్తోంది అన్నాడు అర్జున్. నేను నేను నిన్ను అర్థం చేసుకోవటం లేదా? ఏది నా కళ్ళలోకి చూసి చెప్పు అంటూ అర్జున్ చేయి పట్టుకుని తన వైపు తిప్పుకుంది ఆర్తి. ఆర్తి కళ్ళలో తన మీద ప్రేమ స్పష్టంగా కనిపిస్తోంది అర్జున్కి. కానీ ఆ ప్రేమను ఒప్పుకునే పరిస్థితుల్లో తను లేడు. అందుకే ఆర్తి బాధను చూస్తూ తట్టుకోలేకపోతున్నాడు. అలా అని తన బాధను తీర్చగలిగే అవకాశం కూడా లేదు తనకు. నువ్వంటే పిచ్చిరా నాకు. నువ్వు నన్ను దూరం పెడితే నేను భరించలేను. నువ్వు నాకు దూరం అవుతావు అన్న మాట కూడా సహించలేను. నువ్వు లేనిదే నాకు ఈ ప్రపంచమంతా శూన్యం అనిపిస్తుంది అర్జున్. ఇంత తక్కువ టైంలోనే నీతో అంత ఎక్కువ అనుబంధాన్ని ఎలా ఏర్పరచుకున్నానో కూడా అర్థం కావటం లేదు. నా ప్రేమను అర్థం చేసుకో అర్జున్. దయచేసి నన్ను మాత్రం నీ నుండి దూరం చేయకు. నీ మనసులో నాకు స్థానం లేదు అనే మాట అనద్దు ప్లీజ్ అంటూ అర్జున్ గుండెలపై తలపెట్టుకుని బాధపడింది ఆర్తి.
ప్లీజ్ ఆర్తి, కంట్రోల్ చేసుకో. అనవసరంగా ఎక్కువగా బాధపడకు. అలాగే దేని మీద అతిగా ప్రేమను పెంచుకోకు. అది వస్తువైనా, ఇష్టమైన పదార్థమైనా, సరదాగా తిరిగే ప్రదేశమైనా, చివరికి నాలాంటి వ్యక్తి అయినా దేని మీద అమితమైన ఇష్టాన్ని పెంచుకోకూడదు ఆర్తి. అలా పెంచుకుంటే ఖచ్చితంగా మనసు కష్టపడాల్సిన రోజు వస్తుంది, వచ్చే తీరుతుంది అంటున్న అర్జున్ మాటలకు, ఏంటి అర్జున్, నువ్వు ఇంకా నీ మనసులో నా మీద ఉన్న ప్రేమను బయట పెట్టడం లేదు కదా? అంటే నిజంగానే నేను నేనంటే నీకు ఇష్టం లేదా? నా పైన ఎన్ని సంవత్సరాలకి నీకు ఏ రోజు ప్రేమ అన్నది కలగనే లేదా? పిచ్చి దానిలా I love you Arjun, I love you Arjun అని చెబుతూ నీ వెంట తిరుగుతున్నా కనీసం నా మీద ప్రేమ పుట్టడం లేదా అంది ఆర్తి దిగులుగా. వెంటనే ఆర్తిని దూరంగా జరిపాడు అర్జున్. నీకెలా చెప్తే అర్థమవుతుంది ఆర్తి? ప్రేమ అనేది ఒక వ్యక్తి మనసులో ఒక్కసారే కలుగుతుంది. అదే నిజమైన ప్రేమ కూడా. అటువంటి ప్రేమ నా జీవితంలో ఇంతకు ముందే కలిగింది. కాబట్టి జీవితంలో నాకు భార్యగా రాబోయే అమ్మాయి అంటే ఆమె అని ఎప్పుడో నా మనసు నిర్ణయించుకుంది. అటువంటప్పుడు నీపై మళ్ళీ ప్రేమ ఎలా కలుగుతుంది అన్న అర్జున్ మాటలకు షాక్ అయినట్లుగా చూస్తూ ఉండిపోయింది ఆర్తి. ఇంకా నన్ను ఆట పట్టించాలని చూస్తున్నావు కదా అర్జున్? నీ మనసులో స్థానం సంపాదించుకున్న అమ్మాయిని నేనే కదా? ఆ మాత్రం అర్థం చేసుకోలేననుకుంటున్నావా? ఎందుకు ఇంత దొంగ తిరుగుడు అర్జున్? నీ మనసులో ప్రేమను నాతో చెప్పే అంది ఆర్తి ఆశగా అతని వైపు చూస్తూ. నీకు మాటలతో చెప్తే అర్థం కాదు ఆర్తి, ఒక్క నిమిషం ఉండు అని వెంటనే తన జోబులో నుండి పర్స్ బయటికి తీశాడు అర్జున్. అందులో ఉన్న ఒక సీక్రెట్ పాకెట్లో నుండి ఒక చిన్న ఫోటో బయటకు తీశాడు. ఆ ఫోటో సుహాన్, సమయ, అర్జున్లతో పాటు ఆద్య కూడా కలిసి ఉన్న ఫోటో. ఆ ఫోటో వెంటనే ఆర్తికి చూపించాడు. ఈ ఫోటో చూడు అని అర్జున్ ఇచ్చిన ఫోటోని చేతుల్లోకి తీసుకుని చూసింది ఆర్తి. ఆ ఫోటో దగ్గరగా తీసుకుని చూస్తున్న ఆర్తితో, బాగా చూడు ఆర్తి, ఆ ఫోటోలో ఒక ముఖానికి సింబల్ చేసుకుని పెట్టుకున్నాను కదా, తనే తనే నా జీవితం, తనే నా ప్రాణం, తనే నా సర్వస్వం. తనకు తప్ప నా జీవితంలో వేరే ఎవ్వరికి చోటు ఇవ్వను. ఈ మాట ఇప్పుడు కాదు, కొన్ని సంవత్సరాల క్రితమే నా మనసుతో నేను ప్రమాణం చేసుకున్నాను ఆర్తి. ఆ ఫోటో అలానే చూస్తూ ఒక్కొక్క అడుగు వెనక్కి వేస్తూ వెళ్ళి గోడను గుద్దుకుంది ఆర్తి. అర్జున్ చెప్పిన మాటలను తను పూర్తిగా తీసుకోలేకపోతోంది. ఈ రోజు వరకు అర్జున్ ఎప్పటికైనా తన సొంతమే అని భావించిన తన మనసు ఇప్పుడు వేదనతో నిండిపోయింది.
నిన్ను బాధ పెట్టడం ఎందుకు, అర్థం చేసుకుంటావని ఇన్ని రోజులు ఎదురు చూశాను ఆర్తి. కానీ నీలో రోజు రోజుకి నా మీద ప్రేమ పెరిగిపోతుంది తప్ప తరగటమే లేదు. ఇప్పటికైనా నీకు ఈ నిజం చెప్పి ఇబ్బంది పెట్టి ఆ బాధతో ఏడిపించాలని నాకు లేదు. కానీ ఇంకా ఎప్పటికైనా నిజం చెప్పకపోతే భవిష్యత్తులో నువ్వు నాతో అందమైన జీవితాన్ని ఊహించుకుని అందులోనే బ్రతుకుతూ ఒక్కసారిగా అది కుదరదు అని తెలిస్తే ఏమైపోతావో అన్న భయంతో మాత్రమే చెప్తున్నాను అన్న అర్జున్ మాటలకు వెక్కి వెక్కి ఏడుస్తూ అక్కడే కూర్చుండిపోయింది ఆర్తి. తన చేతుల్లో ఉన్న ఫోటో వైపు చూస్తూ బాధపడుతోంది ఆర్తి అనుకుని దగ్గరగా వెళ్ళాడు అర్జున్. కానీ ఆర్తి తనతో మాట్లాడడానికి కూడా ధైర్యం చేయలేకపోయింది. తన మనసులో గడ్డకట్టుకుపోయిన బాధను కన్నీళ్ల రూపంలో స్వేచ్ఛగా బయటకు వదలాలి తప్ప మాట్లాడే ధైర్యం లేదు అని అనుకుంది. అందుకే ఆ ఫోటో అర్జున్ చేతిలో పెట్టి అప్పటికే కన్నీళ్లతో ఎర్రగా కందిపోయిన కళ్ళతో అర్జున్ వైపు చూసింది. ఆర్తి, ఆర్తి ప్లీజ్ ఆర్తి, ఇలా బాధపడుతూ ఉండకు, ఏదో ఒకటి మాట్లాడు ఆర్తి, నిన్ను చూస్తుంటే నాకు భయంగా ఉంది ఆర్తి అన్నాడు అర్జున్. అక్కడి నుండి లేచి వెళ్ళిపోవాలి అని ప్రయత్నించింది ఆర్తి. కానీ తన బాడీ కదలటం లేదు. సడన్గా నడుము కింద భాగం పనిచేయటం లేదు అన్నట్లు అర్థమవుతోంది ఆమెకు. ఎంత బాధలో కూడా తన సమస్య అర్థమయ్యి వెంటనే ఆందోళనగా అర్జున్ వైపు చూసింది. ఆమె కళ్ళల్లో భయం కనిపించింది అర్జున్కి. ఇంతకీ ఆర్తికి ఏమై ఉంటుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Until then keep smiling, bye bye. Likes and comments మర్చిపోవద్దు. మళ్ళీ రేపటి ఫ్రెష్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. Keep smiling. మీ నివేదిత ఆదిత్య.